పెద్దపెల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం జనసేన పార్టీని బలోపేతం చేసే దిశగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ ఆర్కే సాగర్ సూచన మేరకు ఉమ్మడి కరీంనగర్ జిల్లా యువజన ఆర్గనైజింగ్ సెక్రటరీ మంతిని శ్రావణ్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ యూత్ కోఆర్డినేటర్ సుద్దాల అనురాజ్ మరియు యూత్ సభ్యులకు జనసేన పార్టీ కండువా కప్పి ఆహ్వానించిన ఉమ్మడి కరీంనగర్ జిల్లా యువజన ఆర్గనైజర్ సెక్రటరీ మంతిని శ్రావణ్ ఈ సందర్భంగా మాట్లాడుతూ,
మంతిని శ్రావణన్న గారి ఆధ్వర్యంలో మరియు జన సైనికుల ఆధ్వర్యంలో నేను జనసేన పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చి, ఆయన సేవకు మెచ్చుకొని, ఆయన ఆశయంలో నేను, నాకు ఒక ఫౌండేషన్ ఉంది, ఆత్మబంధు హెల్పింగ్ ఫౌండేషన్. ఆయనను స్ఫూర్తిగా తీసుకుంటూ నేను కొంతమందికి సేవలు చేస్తూ మెచ్చి బీఆర్ఎస్ పార్టీ యువజన వి- విభాగం కోఆర్డినేటర్గా రాజీనామా చేసి జన సైకు జన సైనికుల ఆధ్వర్యంలో ఈరోజు రామగుండం జన జనసేన పార్టీలో చేరడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన జన సైనికులకు అందరికీ నా విప్లవ ధన్య ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
దగ్గర ఈరోజు బీఆర్ఎస్ పార్టీ రామగుండం నియోజకవర్గం కోఆర్డినేటర్ అనురాజు గారు జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అదేవిధంగా ఆయన యూత్ సభ్యులు కూడా జనసేన పార్టీలో జాయిన్ అయినందుకు వాళ్ళందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు, స్వాగతం తెలియజేస్తూ, పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చి పవన్ కళ్యాణ్ గారి సేవ స్ఫూర్తితో ఈరోజు అనురాజ్ జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం చాలా సంతోషకరం. అదేవిధంగా రాబోయే రోజుల్లో జనసేన పార్టీనికి తన వంతుగా కృషి చేసి రామగుండం నియోజకవర్గంలో ఒక బలమైన శక్తిగా ఏర్పాటు చేస్తాడని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా బలమైన శక్తిగా రామగుండం నియోజకవర్గం పోటీకి బాగా చాలామంది కార్పొరేటర్లుగా పోటీ చేయడానికి సంసి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా జనసేన పార్టీ నుంచి బలంగా ఈడ పోటీ చేస్తామని తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో మోతే రవికాంత్, బండారి తిరుపతి, తుంగపల్లి కుమార్, బండారి సంతోష్ తదితరులు పాల్గొన్నారు.